భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈయన ఒక చిన్న ఆర్డర్ ఇస్తే, ఒక చిన్న ఆజ్ఞ ఇస్తే 94% బంగ్లాదేశ్ కొలాప్స్ అయిపోతుంది. అంటే ఈ వార్తను మీరు గమనించారనుకోండి, నిన్న న్యూస్ చూసాం, 50,000 టన్నుల బియ్యం బంగ్లాదేశ్ వాళ్ళు మనల్ని అడిగారు, మనం పంపించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రజల కోసం, అక్కడ ప్రజలు ఇబ్బంది పడకూడదని మనం ఆలోచిస్తాం కాబట్టి. ఇంకోవైపు చూసారనుకోండి, బంగ్లాదేశ్ నుంచి వస్తున్నటువంటి తీవ్రవాదులు, అంటే ఫస్ట్ ఏమో వీళ్ళు ప్రజలు ఎంచుకున్న షేక్ హసీనాని తరిమేశారు, ఆ తర్వాత యాంటీ ఇండియా పాలసీ అన్నారు, తర్వాత యాంటీ హిందూ క్యాంపెయిన్ చేస్తున్నారు. వీటన్నిటికీ మించి ఏంటి, జైళ్లలో ఉండేటువంటి తీవ్రవాదుల్ని నేరగాళ్ళని రిలీజ్ చేసి భారత్ వైపు పంపించడం. ఇప్పుడు భారతదేశము బంగ్లాదేశ్ మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తుంది. ఎందుకంటే చూస్తూ ఊరుకోలేం కదా. ఎందుకంటే తీవ్రవాదం విషయానికి వచ్చేసరికి జీరో టాలరెన్స్ అనేది మాత్రమే మన యొక్క పాలసీ. ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద ఈవెంట్స్ జరగబోతున్నాయి అనేటువంటి వార్తలు. అంటే భారత్తో కలిసి ఫ్రాన్స్, ఇటలీ లాంటి దేశాలు కలిసి ఈ తీవ్రవాదుల మీద పోరు అల్టిమేట్గా ఇజ్రాయెలే విజయం సాధించిందని చెప్పి చెప్తున్నారు కదా. సో ఇజ్రాయెల్కి అత్యంత సన్నిహిత దేశం చూసారంటే భారత్. సో ఇజ్రాయెల్ యొక్క విజయము భారత్ యొక్క విజయంగా ప్రపంచం చూస్తుంది. సో ఎన్నో తీవ్రవాద సంస్థలు భారత్ను కూడా టార్గెట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఏంటంటే ఇజ్రాయెల్ డైరెక్ట్గా యుద్ధం చేస్తుంది, మనం యుద్ధం మనం డిప్లొమాటిక్ ఛానల్స్లోనే వీళ్ళని హ్యాండిల్ చేయాలని చూస్తాం. ఓకే, కాశ్మీర్లో ఇండియన్ ఆర్మీ మన భద్రతా దళాలు తీవ్రవాదుల మీద యుద్ధం చేస్తారు. కానీ ఓవరాల్గా ఒక దేశం అన్నప్పుడు జియో పాలిటిక్స్ మాత్రమే మనం ఆశ్రయిస్తాం. ఇదంతా కూడా భారత్ని ఒక వీక్నెస్గా చూస్తున్నటువంటి బంగ్లాదేశ్ అసలైనటువంటి నిజాల్ని తెలుసుకోలేకపోతుంది. మీరు బంగ్లాదేశ్ అనబడే దేశము దాని మ్యాప్లు చూసారనుకోండి, ఆల్ త్రీ సైడ్స్ కూడా ఒక మయన్మార్ని పక్కన పెడితే బంగ్లాదేశ్ని భారత్ సరౌండ్ చేసింది. అంటే మూడు వైపులా కూడా మనమే ఉంటాం. 4367 కిలోమీటర్లకు సంబంధించినటువంటి సరిహద్దులో ఇది ఒక లాంగెస్ట్ బార్డర్ అని అంటారు. ఇక్కడ ఎన్ని ల్యాండ్ పోల్స్ ఉంటాయి అంటే బంగ్లాదేశ్ మన మీద ఆధారపడడం అనేది ఏకంగా 94% అని చెప్పి చెప్తున్నారు. కరెంట్ అన్నారు అనుకోండి, అదాని పవర్ గురించి మనం మాట్లాడతాం. ఒక్కసారి వీళ్ళు పవర్ని ఆపేస్తే 60% మీకు గ్రామాల్లో నగరాలు ఉండేటువంటి పరిస్థితి, సరిహద్దులో ఉండేవి కరెంట్ అనేది ఉండదు. మేము చూసుకుంటాంలే అని చెప్పి ప్రభుత్వం అనొచ్చు అక్కడ, కానీ మహమ్మద్ యూనిస్ వెళ్ళి గ్రామాల్లో నివసించడు కదా, ఆ తలనొప్పులన్నీ ప్రజలకు తెలుస్తాయి. ఇంకో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే టెక్స్టైల్స్, గార్మెంట్స్ చైనా తర్వాత ప్రపంచంలో ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసేది బంగ్లాదేశ్ టెక్స్టైల్స్. వాళ్ళ కీలకమైనటువంటి cotton, cheap cotton, cheap quality కానీ ప్రైస్ కానీ ఆఫ్రికా నుంచి తెప్పించుకోగలరు. కానీ చాలా చాలా హై క్వాలిటీ కాటన్ కావాలనుకోండి, 26% వీళ్ళు భారత్ నుంచి తెచ్చుకుంటారు రా మెటీరియల్. ఇదంతా కూడా డేటా, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. అంటే హై క్వాలిటీ కాటన్ వాళ్ళ వద్ద లేకపోతే వాళ్ళు ఆఫ్రికా మీద ఆధారపడలేదు, మళ్ళీ మన దగ్గరికి, భారత్ దగ్గరికి రావాలి. మనం మొన్న మాట్లాడాం కాశ్మీరీ గేట్ గురించి, ఇక్కడ ఉండేటువంటి స్పేర్ పార్ట్స్ గురించి మాట్లాడాం. ఇక్కడ 20,000 వ్యాపారులు బంగ్లాదేశ్ని బాయ్కాట్ చేశారు. ఫుడ్ గ్రెయిన్స్ అంటారు, భారత్ నుంచి రావాలి, చక్కెర భారత్ నుంచి రావాలి, మనమే పంపిస్తూ ఉంటాం. ఇలా మీరు చూసుకుంటూ వెళ్ళారనుకోండి, మహమ్మద్ యూనిస్కి వాళ్ళ దేశం ఏంటి, వాళ్ళ దేశం యొక్క స్థితిగతులు ఏంటి, ఇవేమి తెలియకుండా ఒక్కసారి మోడీ బంగ్లాదేశ్కి పంపించేటువంటి సరుకులు అనండి, వాళ్ళకి మనం అందించేటువంటి సహాయం అనండి, ఒక్కసారిగా యావత్ దేశం 94% కొలాప్స్ అయిపోతుంది. ఇంకేముంది, 6% మిగిలి కూడా. సో ఏ పాకిస్తానో చైనానో ఎవరో కూడా బంగ్లాదేశ్కి సహాయం చేయరు. అయినా కూడా మనం ఏంటి, మీరు మీ పవర్ని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు, శక్తివంతమైనటువంటి దేశం మనకు తెలుసు భారత్, కాబట్టి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయకూడదు, ఏముందిలే అని చెప్పి భారత్ ఆలోచిస్తుంది. కానీ ఇప్పుడు పీక్ వచ్చేసింది పరిస్థితి, ఆలోచించలేని పరిస్థితి. ఎందుకంటే తీవ్రవాదుల్ని మనం, తీవ్రవాదం మన మీదకి వస్తుంటే దాన్ని ఎందుకు ఊరుకుంటాం? అవసరమైతే బంగ్లాదేశ్ మీద కూడా మిలిటరీ ఆపరేషన్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే బంగ్లాదేశ్లో ఉండేటువంటి ఈ తీవ్రవాద సంస్థలు, అజారుల్లా బంగ్లా టీం అనేసి ఒక టీం ఉంటుంది, వీళ్ళని 8 మందిని మనం పట్టుకున్నాం. ఇలా ఎంతమంది ఉన్నారో, ఇంకా ఎంతమందిని బంగ్లాదేశ్ పెంచి పోషిస్తుంది. షేక్ హసీనా ఉన్నంత కాలము కూడా భారత్ బంగ్లాదేశ్ కలిసి ఈ తీవ్రవాదుల్ని కట్టడి చేయడంలో ఆల్మోస్ట్ 90% సక్సెస్ అయ్యారు. పాకిస్తాన్లో ఎంతగా తీవ్రవాదం పెరుగుతూ వస్తుందో బంగ్లాదేశ్లో అంతగా తీవ్రవాదాన్ని సర్పాస్ చేయగలిగాం, తీవ్రవాదం లేకుండా చేయగలిగాం. వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఆవిడ జైల్లో పెట్టగలిగింది ఆవిడ. కానీ వాళ్ళు ఏమైంది, తీవ్రవాదులు భారత్కి పెను ముప్పుగా మారారు. కాబట్టి 100% ఫ్రాన్స్ నుంచి వస్తున్నటువంటి పత్రిక త్వరలోనే భారత్ పాకిస్తాన్ మీద ఒక సర్జికల్ చేయబోతోంది అని కూడా ఒక న్యూస్. కాబట్టి బంగ్లాదేశ్ మీద ఉన్న ఒక రకమైన ట్రేడ్ సర్జికల్ స్ట్రైక్ మనం చేయబోతున్నామా? అది కనుక చేస్తే మనం వస్తున్నటువంటి ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆపేసి నువ్వు ఇప్పుడు ఏం చేయగలవు అంటే ఏం చేయలేని పరిస్థితిలో ఉంది బంగ్లాదేశ్. వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. అలాంటి ఒక క్లిష్ట పరిస్థితుల్లో బంగ్లాదేశ్ ఉంది. అయినా కూడా ఇవేమీ తెలియకుండా అక్కడ ఉన్నటువంటి హిందూ మైనార్టీల పట్ల, క్రిస్టియన్ మైనార్టీల పట్ల, సిక్ మైనార్టీల పట్ల కావాలని ఒక రకమైనటువంటి దాడులు చేయటం. సో మా మిలిటరీ తలుచుకుంటే గనక చికెన్స్ నెక్ అనే దాన్ని మేము ఆక్రమించుకోగలమని బంగ్లాదేశ్ తీవ్రవాదులు మాట్లాడడం, ఇదంతా కూడా చూస్తుంటే తెలుసో తెలియక, అంటే తెలుసో తెలియక అనకూడదేమో, వాళ్ళకు ఉండేటువంటి ఎజెండా టోటల్గా వేరు. డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత పూర్తిగా ఈ సమస్యలంతా కూడా బంగ్లాదేశ్ చుట్టుముడతాయని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చాలా క్లియర్గా ప్రో ఇండియన్ అధ్యక్షుడు కదా ట్రంప్. సో అతను వచ్చిన తర్వాత పరిస్థితులు ఎట్లా వాళ్ళకి ముందే తెలుసు. అయినా కానీ ఎట్లా ప్రవర్తించారంటే వాళ్ళ యొక్క ఎరగెన్స్ అని మనం దాన్ని అర్థం చేసుకోవాలి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి. అట్లాగే ఒక 500 లైకులు నేను టార్గెట్ పెట్టుకున్న వీడియోకి దయచేసి ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చాలా రీసెర్చ్ చేసి నేను ఈ వీడియోలు చేస్తున్నా. అట్లాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.